దునుమాడగలిగినటువంటి శక్తి కలిగినటువంటి హనుమ, అపారమైనటువంటి వేగము కలిగినటువంటి హనుమ, ఆయన జగామ లంకాం మనసా మనస్వి, మనసుతోనే లంకాపట్టణాన్ని చేరిపోయారు. ఇక చేరవలసింది శరీరంతో చేరాలంతే. అసలు మనసుకి జవం ఉందనుకోండి, మనసుకి ఆ శక్తి ఉందనుకోండి, శరీరం ఉత్సాహంగా తట్టుకుంటుంది. అసలు మనసు భయవిహ్వలతని పొందిందనుకోండి, శరీరంలో ఎంత భయం ఉండనివ్వండి, శరీరంలో ఎంత శక్తి ఉండనివ్వండి, ఎందుకు పనికిరాదు. శ్రీరామాయణంలో ఆనాడు చెప్పిన మాటలు ఎంత యథార్థములో ఇప్పటికీ మనకి తెలుస్తుంటాయి. నేను నిన్ననుకుంటా హిందూ పేపర్లో ఒక విషయాన్ని చదివాను. చిరుతపులి రాత్రి వేళ తిరుమల కొండల దగ్గర ఉన్నటువంటి జింకలని పెట్టినటువంటి ప్రదేశానికి దూకుతుంది. అదేదో చెట్టు కొమ్మల్ని పట్టుకుని దూకుతుంది. ఆ దూకినప్పుడు ఈ జింకలు నిద్రపోతుంటాయి. మనం ఈ మధ్యలో ఇంత రక్షణ కవచం